Nandamuri Balakrishna టాలీవుడ్లో ఆయన క్రేజ్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. అరవై ఏళ్ళు పైబడిన వయసులో కూడా బ్యాక్ టు బ్యాక్ సినిమాలతో వెండితెరను షేక్ చేస్తున్నారు నందమూరి బాలయ్య. మాస్ యాక్షన్ చిత్రాలతో బాక్సాఫీస్ వద్ద రికార్డుల మోత మోగిస్తున్నారు. ఇప్పటికీ ఆయన చేతి నిండా సినిమాలతో కుర్ర హీరోలకు సైతం గట్టి పోటీ ఇస్తున్నారు. ఒక్కో సినిమాకు యాభై కోట్లకు పైగా వసూలు రాబడుతూ నందమూరి లెగసీని చెక్కు చెదరకుండా కాపాడుతున్నారు. బాలయ్య బాబు ఇటీవల వరుసగా నాలుగు సినిమాలతో వంద కోట్లకు పైగా కలెక్షన్స్ రాబట్టి తన సత్తా చాటారు. అంతేకాదు, ఇటీవలే కేంద్ర ప్రభుత్వం ఆయనకు పద్మభూషణ్ అవార్డును కూడా ఇచ్చింది. ఆయన ఎంతో వినయంగా ఆ అవార్డును స్వీకరించారు. ఈ అవార్డు ఆయన నట జీవితానికి ఒక గొప్ప గౌరవం. Present Balayya Akhanda two cinema regular షూటింగ్లో బిజీగా ఉన్నారు. గతేడాది బ్యాక్ టు బ్యాక్ రెండు సినిమాలతో వంద కోట్లకు పైగా కలెక్షన్స్ రాబట్టి బాక్స్ ఆఫీస్ని షేక్ చేశారు. అఖండ, వీరసింహారెడ్డి, భగవంత్ కేసరి, డాకు మహారాజ్ వంటి చిత్రాలతో వరుసగా సూపర్ హిట్ చిత్రాలను తన ఖాతాలో వేసుకున్నారు. ఇదిలా ఉంటే ఇప్పుడు అఖండ టూ గురించి సోషల్ మీడియాలో, ఫిల్మ్ సర్కిల్స్లో ఏదో ఒక వార్త నిత్యం వైరల్ అవుతూనే ఉంది. తాజాగా అఖండ సినిమాలో ఒక స్టార్ హీరోయిన్ కీలక పాత్రలో నటిస్తుందనే టాక్ ఫిలిం నగర్లో చక్కర్లు కొడుతోంది. బాలయ్యకు జోడీగా గతంలో ఆమె ఎన్నో సూపర్ హిట్ సినిమాల్లో నటించింది. బాలయ్య పక్కన హీరోయిన్గా నటించిన ఆమె ఇప్పుడు అఖండ సినిమాలో చాలా ముఖ్యమైన పాత్రలో కనిపించనుందని అంటున్నారు. ఆ హీరోయిన్ మరెవరో కాదు, లేడీ సూపర్ స్టార్ విజయశాంతి. ఈ సీనియర్ హీరోయిన్ ఇప్పుడు సెకండ్ ఇన్నింగ్స్ మొదలుపెట్టి వరుస సినిమాలు చేస్తున్న విషయం అందరికీ తెలిసిందే. తాజాగా అర్జున్ సన్ ఆఫ్ వైజయంతి సినిమాతో నందమూరి కళ్యాణ్ రామ్ తల్లి పాత్రలో తెలుగు సినీ ప్రేక్షకులను అలరించింది. ఇక దాదాపు ముప్పై రెండు ఏళ్ల తర్వాత విజయశాంతి బాలయ్యతో మళ్ళీ కలిసి నటించనుందనే వార్త ఇప్పుడు జోరుగా ప్రచారం జరుగుతోంది. ఒకవేళ ఇది నిజమైతే ఈ సినిమాకు మరింత క్రేజ్ వస్తుంది. మరి ఈ వార్తలో నిజం ఎంత ఉందో తెలియాలంటే మరికొంతకాలం వేచి చూడాల్సిందే. త్వరలోనే దీనిపై ఒక క్లారిటీ వచ్చే అవకాశం ఉంది.